హాయ్ అండి. నేహా, రాఖీ కట్టమ్మా అన్నయ్యకి. నేహా, ఫోటో కరెక్ట్గా ఉండేటట్లు చూడు, నేను హెల్ప్ చేయనా?
రాఖీ స్కూల్కి ఇచ్చేసావు కదా, ఎలా వచ్చింది? నాకు అసలు చేసావు, thank you అమ్మా.
నీకోసమే మళ్ళీ చేశాను కానీ కట్టమ్మా రాఖీ కట్టు ఫాస్ట్గా.
ఓకే అమ్మా. మా అన్న నాకు తెచ్చిస్తాను.
నేను హెల్ప్ చేస్తాను నాకు. అయిపోయిందా నేహా? స్వీట్ పెట్టమ్మా అన్నయ్యకి, స్వీట్ తినిపించు. స్వరూప్ నువ్వు కూడా ఒకటి తీసుకో, చెల్లికి తినిపించు.
మా అన్న తినలేదు.
బాగుందా స్వీటు? అయిపోయిందా? అక్షింతలు ఇవ్వమ్మా అన్నయ్యకి. ఓకే, చెల్లిని ఆశీర్వదించు. అయిపోయింది. స్వరూప్ ఇప్పుడు నెక్స్ట్ ఏంటి? చెల్లికి గిఫ్ట్ ఇవ్వాలి కదా, మరి గిఫ్ట్ ఏది? ఏమిస్తావు చెల్లికి గిఫ్ట్?
అదొక సర్ప్రైజ్ అమ్మా.
సర్ప్రైజా? ఇవ్వు మరి సర్ప్రైజ్ గిఫ్ట్ ఎక్కడుంది? నేహా గిఫ్ట్ ఓపెన్ చేయవా? స్వరూప్ నీకు విషయం తెలుసా? నీకు ఒక సర్ప్రైజ్ ఉంది. నేహా వెళ్ళి తీసుకొని రా.
ఓపెన్ చేద్దామా?
ఇప్పుడు ఇద్దరు ఓపెన్ చేయండి, ఎవరి గిఫ్ట్లో ఏముందో చూద్దాం. చూసారా, ఇవి మా ఇంటి రాఖీ పండుగ. ఇప్పుడు ఏంటంటే వీళ్ళిద్దరికీ సర్ప్రైజ్. ఎప్పుడు నేహాకే గిఫ్ట్ కాకుండా ఈ ఇయర్ నుంచి మేము ఏమనుకున్నామంటే ఇద్దరికి కూడా గిఫ్ట్ ఇద్దాం. గిఫ్ట్ ఇంకా రిటర్న్ గిఫ్ట్ అలా అలా అయితే పెద్ద అయిన తర్వాత కూడా అదే అలవాటు అవుద్ది కదా, ఓకేనా? దానికోసమని ఇప్పుడు ఇందులో ఏమున్నాయో నాకు కూడా తెలీదు, చూద్దాం.
ఓకే, మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేహ అలా కాదు, ఉండు నేను హెల్ప్ చేస్తాను నీకు. నేహ ఆగు నేహ, చూద్దాం.
చూస్తాను నేను. ఈ రిమోట్ కాల్ ఉంటుందండి.
ఓహో, నేహకు ఫస్ట్ తెలుసు, అలా నేహకు చెప్పారు. ఓకే,
నా రిమోట్ మరి నాకు ఇయ్యాలి ఒక్కొక్కసారి.
ఒక్కొక్కసారి నీ కూడా. ఓహో, రిమోట్ కార్ ఇది. ఓకే, నేహ చెప్పింది కరెక్ట్. ఇప్పుడు నేహాకి ఏముందో చూద్దాం. నేహ స్వరూప్, నేహ గిఫ్ట్ కూడా ఓపెన్ చేయమ్మా, చెల్లికి రాదు కదా.
అమ్మ రిమోట్ కాల్ రాదు. ఇప్పుడు కాదు, దానిలో బ్యాటరీ వేయాలి.
అవునా? నేను వీడియోని అలా ఆ వీడియోనే పోస్ట్ చేస్తున్నానండి. పిల్లలు తరువాత కూడా మీ అంటే వీడియో తర్వాత ఎప్పుడైనా చూసుకునేటప్పుడు కూడా బాగుంటుంది కదని ఎడిటింగ్ అలా ఏం లేకుండా. ఓకేనా నాన్న? చెల్లికి హెల్ప్ చేయనా?
చెల్లి తీసేసింది.
నేహ చూడండి, హెల్ప్ చేయొద్దంట, తనే తీసు.
అమ్మ, నాకు తెలుసు, దానిలో డోర్ ఉంటుందమ్మా. నాకు రిమోట్ కాల్.
ఇదేంటి?
ఓ Hello friend, ఇదన్నీ.
Aeroplane car. మీ గిఫ్ట్లు చూపించండి.
చూడమ్మ.
Okay, bye bye, thank you, thanks for watching.